ఏలూరు ఇరిగేషన్ డేటా కాంప్లెక్స్ లో భారతరత్న సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య 164వ జయంతిని పురస్కరించుకుని 58వ ఇంజనీర్స్ డే కార్యక్రమాన్ని రాష్ట్ర ఇరిగేషన్ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ మరియు ఇంజనీర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించి విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య సేవలను కొనియాడుతూ బ్రిటిష్ ప్రభుత్వంలో మైసూర్ సంస్థానంలో దివాన్గా పనిచేస్తూ ఇంజనీర్గా ప్రసిద్ధి చెంది కావేరీ నదిపై కృష్ణరాజసాగర్ని నిర్మించి నిజాం ప్రభుత్వంలో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ నగరం మూసీ నది పరివాహక ప్రాంతంలో వరద నివారణ చర్యలు, బంగాళాఖాతం వల్ల సముద్రంలో రాకాసి అలలు విశాఖపట్నం ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తున్న పరిస్థితుల్లో అక్కడికి వెళ్లి అలలు ఒడ్డు రాకుండా ప్రాణరక్షణ, ఆస్తి రక్షణకు తనకున్న ఇంజనీరింగ్ పరిజ్ఞానంతో ప్రతిపాదనలు తయారు చేసిన గొప్ప ఇంజనీర్ అని పొగిడారు. ఈ కార్యక్రమంలో నీరు ప్రగతి ఎస్సీ వెంకటస్వామి, పోలవరం కుడి ప్రధాన కాలువ డిప్యూటీ ఎస్సీ కె రాజు, డిఈలు పి గనిరాజు, దేవరకొండ వెంకటేశ్వర్లు, జేఈలు దేవర రాజశేఖర్, మాధవరావు, ఎన్జీఓ సంఘ నాయకులు నెర్సు రామారావు, సత్యభారతి, రిటైర్డ్ ఇంజనీర్లు రేవు సతీష్ కుమార్, ముక్కామల కృష్ణారావు, why Sriramamurthy తదితరులు పాల్గొన్నారు.
అలాగే శివరామకృష్ణ సంబంధించిన జీడిపికి అది ఒక మరి మైల్
దండేసిన తర్వాత అప్పుడు మాట్లాడాను.
సార్ ఇటు చూడండి సార్.
పట్టుకుంటారండి. అలాగే రిటైర్డ్ ఎస్సీ గారు
కొంచెం జాగ్రత్త జాగ్రత్త.
సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రముఖ ఇంజనీరు, వారి 164వ జయంతి సందర్భంగా మరి అందరికీ ఇంజనీర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది 58వ ఇంజనీర్స్ డేగా భారత ప్రభుత్వం ప్రకటించిన తర్వాత మరి ప్రతి ఏటా కూడా ఈ ఏలూరు ఇరిగేషన్ డేటా కాంప్లెక్స్లో మరి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, కాటన్ గారు, అలాగే కేఎల్ రావు గారు జయంతులు ఇక్కడ జరపడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే మరి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా విశిష్టమైన వ్యక్తి, నీతి నిజాయితీలతోటి నిబద్ధతతోటి పనిచేసిన ఒక ఇంజనీరు. మరి ఆయన ఒక 3 జనరేషన్లకి ఇన్స్పిరేషన్ అయితే రాబోయే తరాలకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇంజనీర్గా ఆయన నిలిచారు. అనేక భారతదేశంలో కట్టిన అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులకు కానీ ఇతర ప్రాజెక్టులకి కట్టడాలకు కానీ ఆయన ఆద్యుడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు. మరి అటువంటి మహనీయుడి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని భావితరాలకి మరి ఆయన అందించిన సేవల్ని గుర్తించే విధంగా మనం చేయడానికి కోసమే ఈ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఆయనకి ఇవాళ మరి మా ఇంజనీర్స్ అందరి తరఫున కూడా ఇక్కడ వచ్చి అందరూ ఘన నివాళులు కూడా అర్పించడం జరిగింది. సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు యొక్క మరి జయంతిని ప్రతి ఏటా ఇక్కడ జరుపుతున్నామంటే యంగ్ జనరేషన్ అంతా కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆయన చేసిన సేవల్ని మరి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు ఆయన గురించి చాలా విషయాలు నేర్చుకోవాల్సింది. ఆయన ఇంజనీర్ అంటే ఆయన దివాన్గా ఉంటూ కూడా ఇంజనీర్ అంటే ఓన్లీ కట్టడాలే కాదు, బిల్డింగ్లే కాదు, ప్రాజెక్టులే కాదు, పరిశ్రమ కూడా దేశానికి చాలా అవసరం. ఆయన ట్రైన్లో వెళ్తుండగా రాత్రిపూట సన్నగా ఆ ట్రైన్లో సౌండ్ తేడా కనిపించి ఆయన వెంటనే టీటీని ట్రైన్ ఆపండి, సౌండ్ తేడా ఉంది, ఏదో సంథింగ్ తేడా ఉంది పట్టాల్లో అంటే, ఏ పడుకోక మసలు నీకు ఎందుకని తిడితే ఆయన ఇది ఆపేశారు. ట్రైన్ని అలారం నొక్కి ఆపేశారు. చైన్ నొక్కి ఆపేస్తే నిజంగా చూసుకుంటే పట్టాలు ఊడిపోయి ఉన్నాయి. ఆయన అంత షార్ప్ మైండెడ్ మనిషి, అంత ఆయన దూరదృష్టి కలవాడు. అలాంటి ఇంజనీర్ మనకి అరుదుగా దొరుకుతారు. అందువల్లనే ఆ మహానుభావుడి జయంతిని మనం ప్రతి ఏడు జరుపుకుంటాం, చాలా ఉత్తమం. మనం ఆయన విలువలు పాటిస్తూ ఇంకా మనం ఇంకా బాగా ఎదగాలని, భావితరంలో ఇంజనీర్లు ఇంకా బాగా పైకి రావాలని కోరుకుంటూ సెలవు.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి 164వ జయంతి సందర్భంగా, అదేవిధంగా 58వ ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్లందరికీ వారితో పాటు యావత్ ప్రజానీకారందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు స్ఫూర్తి ప్రదాత, అదేవిధంగా మార్గదర్శి. నేటి ఇంజనీర్లందరూ కూడా వారిని అనేక రంగాల్లో, సాంకేతిక రంగంతో పాటు అనేక రంగాల్లో వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సాంకేతిక రంగానికి మాత్రమే పరిమితం కాకుండా అనేక రంగాలు అంటే రచనా రంగానికి, అదేవిధంగా ఇన్వెన్షన్స్, ఇండస్ట్రీస్, ఇలా రకరకాల రంగాలకు కూడా వాటిల్లో కూడా ప్రవేశించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిలో మరొక ప్రత్యేకత ఏంటంటే 101 సంవత్సరాల 7 నెలలు జీవించారు. అంటే ఇంజనీర్లు వారి ఆరోగ్యం పాడు చేసుకోకుండా, వాళ్ళ విధి నిర్వహణలో వారి ఆరోగ్యం గురించి, కుటుంబం గురించి పట్టించుకోకుండా ఉన్నట్లయితే అది చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ కాలం జీవిస్తే సాంకేతిక అనుభవాన్ని ఈ యొక్క సమాజానికి ఎక్కువగా అందించే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఇంజనీర్లందరికీ మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీకు వచ్చిన ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఆ ప్రతిపాదనల్ని గవర్నమెంట్కి కూడా పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you very much.